మన ఊరి ముచ్చటకు స్వాగతం. మైనార్టీ సోదరుల పవిత్రమైన రంజాన్ పండుగ దినాన్ని పురస్కరించుకొని సోమవారం నసుర్లాబాద్, మైలారం, బీర్కూర్, తిమ్మాపూర్, నమ్లి, నాచుపల్లి గ్రామాలతో పాటు నియోజకవర్గ మండలాలలో ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేపట్టి ముస్లిం సోదరులు రంజాన్ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారని నసుర్లాబాద్ మాజీ ఎంపీటీసీ, గ్రామ వీడీసీ చైర్మన్ కంది మల్లేష్, మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పెరుక శ్రీనివాస్ తెలిపారు. ఈద్గా వద్ద పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొని ప్రార్థనలు జరిపి ఒకరినొకరు ఆలింగనం చేసుకోవడం జరుగుతుందని అన్నారు. దీనితో పాటు వారు ఒకరినొకరు ఈద్ ముబారక్ తెలుపుకుంటారని అన్నారు. అనంతరం ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో ప్రేమ, సోదరభావం, శాంతికి చిహ్నంగా రంజాన్ పండుగను జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ ఏడాది సైతం అల్లా చల్లని దీవెనలతో పాడి పంటలు సమృద్ధిగా పండి వర్షాలు విస్తారంగా కురవాలని, దేశం సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ముస్లిం సోదరీ సోదరిమణులు 30 రోజుల పాటు ఉపవాస దీక్షలు పాటించి అల్లా అనుగ్రహం పొందుతారని పేర్కొన్నారు. దీనిలో భాగంగా మత పెద్దలకు, నాయకులకు, పెద్దలకు, చిన్నారులకు రంజాన్ మాసం సందర్భంగా మండల నాయకులు ఆలింగనం చేసుకుని రంజాన్ పండుగ దినానికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తారని అన్నారు.